ఫస్ట్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊళ్ళో బీరప్ప పండుగ అని చెప్పాను కదా, ఇది పార్ట్ 2 అండి. మొన్న అయితే పార్ట్ 1లో అయితే బోనం చేసుకుపోయి దేవుళ్ళను బయటికి తీసి గొంగడి పరిచి అందులో బియ్యం పోసి దేవుళ్ళను బయటికి తీసి అక్కడ పెట్టేసి కొంచెం చిన్న కథ చెప్పిర్రు. అక్కడ ఒక యాటను కోసిర్రు, యాటను కూడా మత్తగొలిపిర్రు. అది కూడా ఒక చిన్న వీడియో అయితే ఉంది, ట్రై చేస్తాను అది కూడా పెట్టడానికి. యాటను మత్తగొలిపి అక్కడ అంటే దేవుని ముందు ఇంకేమో దేవుడు ఉంటాడట. నాకైతే పూర్తిగా తెలియదు, నాకు తెలిసిన కొన్ని విషయాల గురించి అయితే చెప్తున్నాను. అక్కడైతే యాటను కోసి ఆ దేవుళ్ళను గొంగళ్ళని మూటగట్టి పెద్ద కుండ తీసుకొని ఆ కుండలో పెట్టేసి బీర్లోళ్ళకి తెలియకుండా పెద్ద కుర్మోళ్ళు ఒక ఇద్దరో ముగ్గురో పోయి బావిలో దాచిపెట్టి వస్తారట. అది ఏ రోజు అంటే గురువారం రోజు పోషమ్మ చేసిర్రు కదా, శుక్రవారం రోజు అలా చేశారు. శనివారం రోజు ఇప్పుడు ఈ వీడియోలో జరుగుతున్నది వీడియో ఇది. ఇది శనివారం రోజు. ఇప్పుడు ఆ లింగాలను తీసుకురావాలి, లింగాలు అంటారు, పతిమలు, లింగాలు, దేవుడు బీరప్ప దేవుడు అని అంటారు కదా. ఆ లింగాలను తీసుకురావడానికి శనివారం రోజు అయితే ఈరగంధాలు అంటే ఇప్పుడు బీర్లోళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా బాడీకి మొత్తం పసుపు, కుంకుమ, మెరుపు, కాటిక అన్నీ, అంటే పెద్ద కుర్మోళ్ళు అని చెప్పాను కదా, వాళ్ళ ఇండ్లలో మనిషికి అంటే ఒక 15-20 మంది ఉన్నారు ఇండ్లు అయితే. పెద్ద కుర్మోళ్ళు ఒక 10 మంది ఉన్నారనుకోండి, నాకైతే అంత క్లారిటీగా అయితే తెలియదు. అయితే వాళ్ళందరి ఇళ్ళల్లో ఈ బీర్లోళ్ళందరికీ పసుపు రాస్తారు. కుర్మోళ్ళంతా పోయి లేడీస్ జెంట్స్ అందరూ పోయి వాళ్ళకైతే పసుపు ఒంటి నిండా పసుపు రాసి కాశలు పోసుకుంటారు అని చెప్తారు. ఈ రోజైతే మంచిగా ఉంటుంది పండుగ, శనివారం రోజే బాగుంటుంది. అసలు చుట్టాలు కూడా ఆ రోజే ఎక్కువగా వస్తారు. పోషమ్మ చేసినప్పుడు లింగాలు తీసినప్పుడు అయితే తక్కువగా వస్తారు. అయితే కాశలు పోసుకొని ఈ పసుపు గంధాలు అయితే పూసుకొని పసుపు పైన కుంకుమ బొట్లు పెట్టుకొని మెరుపు కాటిక ఇట్లా పెట్టుకొని బయటికైతే వచ్చేసారు. 5:30 అయింది అనుకోండి. ఆ రోజైతే నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, కంపల్సరీ లింగాలను తీస్తారు, ఈ రోజే పండుగ మంచిగా అనిపిస్తుందని. 5:30కైతే రోడ్ ఎక్కిర్రు. 5:30కు అందరూ పసుపును కుంకుమతోటి ఇట్లా డోలు సప్పులతోటి ఆటలు ఆడుకుంటూ రోడ్డు మీద స్టార్ట్ చేస్తారు. మా ఇంటి ముందు నుంచి స్టార్ట్ చేస్తారు, కొంచెం అటు ఇటుగానే. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే కింది వాడకు సారగం అని ఉంటుంది మా ఊళ్ళో. అక్కడ అలుగులు వేసుకొని అక్కడ దాకా పోయేంత వరకు అన్ని ఆట పాటలతోటి బాగా ఆటల పాటలతోటి ఇట్లా ఎగురుకుంటూ దుంకుకుంటూ అలుగులు వేసుకుంటూ అయితే అక్కడ దాకా వెళ్తారు. అక్కడ చాలాసేపు అయితే వేసుకుంటారు. అక్కడ వేసుకున్నాక అక్కడి నుంచి అయితే పెద్ద కురుమోళ్ళు దాచిపెట్టిర్రు మన కుండలో లింగాలను అంటాం చూడండి, అవి తీసుకురావడానికి బీర్లోళ్ళు అయితే ఆ బావి దగ్గరికి అయితే వెళ్తారు. ఇక్కడైతే చాలాసేపు ఆడిర్రు. రోడ్డు మీద ఒక 3 టైమ్స్ అంటే 3 సార్లు ఆపి ఇలా డప్పు సప్పులు సన్నాయి రాగాలు అంటే నేను ఆ వీడియో అయితే కొంచెం చిన్నగా పెట్టేశాను, మొత్తం పూర్తిగా అయితే డిలీట్ చేయలేదు ఆ వాయిస్ ఓవర్, ఎందుకంటే సౌండ్స్ బాగా వస్తాయి కదా, సౌండ్ తోటే మజా ఉంటుంది బీరప్ప జాతర. అయితే ఇప్పుడు అక్కడ చూసాం కదా, ఎప్పుడు అంటే 5:30కి అక్కడ వేస్తే ఇక్కడికి వచ్చేసరికి 7:30 అయిందండి. ఒక 2 గంటల టైం పట్టింది. 2 గంటలకి ఇక్కడికి సారంగమ్మ కాడికి అయితే వచ్చేసారు. ఎంతమంది వచ్చారంటే అసలు చెప్పలేను. కుల మత భేదాలు లేకుండా ఆ కురుమోళ్ళే పండుగ చేసుకుంటారు కదా, వాళ్ళ పండుగకు మనమేంది పోయేది అనకుండా కాకుండా అందరూ ప్రతి ఒక్కరు అన్ని కులాల వాళ్ళు, విలేజ్ అంటే ఇలానే ఉంటుంది, అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు కూడా ఏ పండుగ చేసుకున్నా కూడా అక్కడికి వచ్చి అయితే చూస్తారు. ఎంతమంది వచ్చిర్రో దేవుణ్ణి అట్లా అలుగులు వేసుకుంటూ చూడడానికి. ఇది మెయిన్ అండి బీరప్ప జాతరలో, ఇది మెయిన్ అసలు అలుగులు వేసుకోవడం, లింగాలు తీయడం. ప్రతి ఇంటింటికి ఎంతమంది ఉన్నారో కురుమోళ్ళు వాళ్ళందరూ వస్తారు, వాళ్ళ చుట్టాలు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఎంతమంది వచ్చారో చూసారా. చుట్టూరుగా ఇట్లా గుమ్ము కూడిర్రు. వాళ్ళు బీర్లోళ్ళు వచ్చి అయితే మేము ఇక్కడ అలుగులు వేసుకోవాలి వాళ్ళైతే అంటున్నారు, మేము ఇక్కడ అలుగులు వేసుకోవాలి, మేము ఇంత వెడల్పుతోటి ఆటలు ఆడాలి, ఇట్లా డప్పు కొట్టుకుంటూ తగులుతుందమ్మా, దూరం జరుగురి దూరం జరుగురి అని వాళ్ళైతే అంటే ఉన్నారు. అయితే గంగబోనం చేస్తారు. గంగబోనం ఎవరు చేస్తారంటే గొల్లోళ్ళు చేస్తారు. ఎందుకు అంటే కురుమోళ్ళు ఈ పండుగ మెయిన్ కురుమోళ్ళకు బీరప్ప దేవుడు, దీన్నే పెద్ద పండుగ అంటారు. నేనైతే బీరప్ప పండుగ అంటున్నాను. పెద్ద పండుగ అంటే కురుమోళ్ళకి ఇది పెద్ద పండుగ, నిజంగా పెద్ద పండుగ అండి. మా ఇంటి చుట్టూ ఎంతమంది చుట్టాలు వచ్చారో, ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారో. రోజు ఒక యాటను కోసుకొని మంచిగా ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారు చుట్టాలతోటి. అంత పెద్ద పండుగ కురుమోళ్ళకు, పెద్ద పండుగ పెద్దది కాబట్టి. అయితే లింగాలను తీసుకొచ్చేటప్పుడు అయితే మనం ఆ లింగాలు అయితే మనకు బావిలో పెడతారు కదా, బావిలో నీళ్ళల్లో పెడతారు కదా, నీళ్ళు అంటే గంగ తల్లి కదా, గంగమ్మకు బోనం అయితే చేసుకపోతారు. ఆ బోనము కురుమల తరపు నుంచి వెళ్ళి ఒక బోనము, గొల్లోళ్ళ తరపు నుంచి వెళ్ళి ఒక బోనము. గొల్లోళ్ళు అయితే ఈ పండుగలో ఇక్కడనే పాల్గొంటారు. దేనికి? లింగాలను తీసుకురావడానికి గంగ బోనం తీసుకుపోతారు. పెద్ద కుండలో అయితే బోనం వండుకొని మళ్ళీ ఇదేంటంటే ఈ బోనాలు ఆడవాళ్ళు అయితే ఎత్తుకోరు, ఈ పెద్ద పెద్ద బోనాలు మొత్తం మొగోళ్ళే ఎత్తుకుంటారు. మొన్ననేమో లింగాలను తీయడానికి ఒక బోనము, తర్వాత నెక్స్ట్ ఆ బోనం అయిపోయినాక మళ్ళీ బోనం అయితే తీసుకురావడానికి మొగోళ్ళే తీసుకొస్తారు. మళ్ళీ ఇప్పుడు ఆ పెట్టిన లింగాలను తీసుకురావడానికి కురుమోళ్ళు ఒక బోనము, గొల్లోళ్ళు ఒక బోనము. గొల్లోళ్ళు అయితే ఈ పండుగలో ఇక్కడనే అయితే పాల్గొంటారు. ఎంతమంది బీర్లోళ్ళు ఉన్నారో అంతమంది ఆ బోనాల చుట్టూ, ఆ కత్తుల చుట్టూ, ఆ గంపల గొంగళ్ళు, పసుపు, కుంకుమ, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, ఇంకేమేమి ఉన్నాయో తెలియదు, ఇవైతే ఉన్నాయి. ఆ గంపల వాళ్ళందరూ కురుమోలు అయితే ఎత్తుకుంటారు కదా, వాళ్ళందరూ చుట్టూ తిరుక్కుంటూ పాటలు పాడుకుంటూ ఆటలు ఆడుకుంటూ, కోళ్ళు ఉంటాయి చూడండి, కోళ్ళనైతే గావు పట్టిర్రు. యాటలనైతే గావు పట్టలేదు. యాటలని నెక్స్ట్ ఆదివారం నుంచి గావు పడతారు. కోళ్ళనైతే గావు పట్టిరండి. నాకు తెలిసిన విషయాలు అయితే చెప్తున్నాను, ఇది తప్పో ఒప్పో కానీ కొన్ని విషయాలైతే మా ఇంటి చుట్టూ కురుమోళ్ళే ఉన్నారు. వాళ్ళైతే మమ్మల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు, మంచిగా మాట్లాడతారు, మంచిగా ఉంటారు. వాళ్ళందరినీ నాకైతే అత్తమ్మలు అవుతారు వాళ్ళు. అత్తమ్మ వీళ్ళు ఈ పండుగ ఏం చేస్తారు, ఇప్పుడేం చేస్తారు, అప్పుడేం చేస్తారని అన్నీ వాళ్ళని అడిగి అయితే తెలుసుకున్నాను. మెయిన్ ఇక్కడనే అలుగులు వేసుకుంటారు సారగమ్మ దగ్గర. సారగమ్మ దగ్గర అలుగులు వేసుకున్నాకనే బీర్లోళ్ళు అందరూ కలిసి అక్కడి నుంచి డైరెక్ట్ ఆగకుండా అయితే మనకు లింగాల కాడికి అయితే వెళ్తారు. మెయిన్ ఇక్కడనే బాగా హ్యాపీగా సంతోషంగా అనిపిస్తుంది. అలుగులు అంటే వాళ్ళ చేతిలో కడాలు కత్తులు ఉన్నాయి చూడండి, ఆ కత్తులనైతే ఇలా అనుకుంటూ మన రెక్కల మీద అయితే ఇట్లా కత్తితోటి గీతలు అయితే గీసుకుంటారు. రక్తం అయితే వస్తుందండి. రక్తం వచ్చినా కూడా వాళ్ళకైతే అదొక ఆనవాయితట. కంపల్సరీ వాళ్ళైతే అట్లే చెయ్యన్నట. నేను అడిగేశాను, అంటే వాళ్ళని అడగలే కానీ ఈ పక్కన ఉన్న వాళ్ళు మాకు కుర్మోళ్ళు అయితే ఉన్నారు కదా, ఆ అత్తమ్మల్ని అయితే అడిగాను, అట్లే చేసుకుంటారు ప్రశాంతి అని. ఆ అత్తమ్మ అయితే చెప్పారు. మంచి డ్యాన్స్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసి అలుగులు అయితే వేసుకుంటారు, సారగమ్మ కాడ అలుగులు వేసుకుంటారు అని ఎప్పటి నుంచో ఒక అది పేరు వస్తుంది. నా పెళ్ళైనప్పటి నుంచి ఇది మూడోసారి బీరప్ప పండుగ. నా పెళ్ళైన మేము నల్ల ఊసలు గుచ్చుకొని 16 రోజుల పండుగ తెల్లారిగాక మర్నాడు నుంచి బీరప్ప పండుగ స్టార్ట్ అయింది. చూసారా, అలుగులు వేసుకోవడం అంటే అట్లా ఆ రెక్కల మీద ఇట్లా గీసుకుంటారు. మళ్ళీ తర్వాత నా కూతురు పుట్టినాక మళ్ళీ 4-5 సంవత్సరాలకు మళ్ళీ ఒకసారి అయింది. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు 13 సంవత్సరాలు అవుతుంది. గుడి చిన్నగా ఉంది, గుడి పెద్దగా కట్టేయాలని గుడి కొరకైతే కొన్ని రోజులు లేట్ చేసారు. 13 సంవత్సరాలకు ఇప్పుడైతే 13 సంవత్సరాల పండుగ అంతా ఇప్పుడే చేస్తుర్రండి. అంత బాగా చేస్తారు. ఎవరింటికి పోయినా ఎంతమంది చుట్టాలో, ఎంతమంది బండ్లు వేసుకొని, కార్లు, జీబులు, వెహికల్స్, అది బైక్లు, ఎంత మంచిగా అనిపిస్తుందో. మా ఇంటి వెనకాల 2 ఉన్నాయి, మా ఇంటి ముందు 2 ఉన్నాయి, 4 ఇండ్లు ఉన్నాయి మొత్తం.
ఎంత మంచిగా అనిపిస్తుందో. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మాకు కూడా ఇలాంటి పండుగ ఉంటే ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళము అని అనిపిస్తుంది. మా పిల్లలైనా నేనైనా అనుకుంటూ ఉంటున్నాము. రోజు నైట్ డీజే బాక్సులు పెట్టుకొని వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తుర్రో. అయితే ఇక్కడ సారగమ్మ కాడ అలుగులు అయితే వేసుకుంటారు. అక్కడ అలుగులు చాలాసేపు టైం పట్టింది. ఇక్కడ ఒక గంట సేపు టైం పట్టింది. గంట సేపు ఫుల్ ఎంజాయ్గా బీర్లోళ్ళు అయితే అలుగులు వేసుకొని ఇలా చాకులతోటైతే మొత్తం గీతలు గీసుకొని బ్లడ్ కూడా వస్తుంది. మీరు చూసినట్టయితే తెలుస్తుంది. అక్కడ కొంచెం వీడియో క్లారిటీ అయితే లేదు, ఎందుకంటే లైటింగ్ అయితే సరిగా లేదు కాబట్టి క్లారిటీ అయితే లేదు. ఇక్కడ స్టాప్ మొత్తం ఇవన్నీ అయిపోయాక బోనాలకైతే దిష్టి తీస్తారు. మళ్ళీ గంగబోనం గొల్లోళ్ళు గంగబోనం చేస్తారని చెప్పాను కదా. ఆ గంగబోనమును కురుమలు చేసిన బోనము కొత్త గంపలో అక్కడికి లింగాలను తీయడానికి ఏమేమి కావన్నో అవన్నీ పెట్టుకొని ఇక్కడికైతే వచ్చిర్రు. కోళ్ళనైతే ఒక 2-3 కోళ్ళనైతే గావుపట్టిర్రు. అన్నీ తీసుకొని పొంగ పొంగ మధ్య మధ్యలో దేవతలు ఉంటారండి, కంపల్సరీ ఆపుతారు. నేనైతే ఇది రియల్గా చూశాను. కంపల్సరీ దేవుళ్ళు అయితే ముందుకు పోనీయరు. అక్కడ కూడా అలుగులు వేసుకొని బ్లడ్కి ఆశపడతారు. అంటే వాళ్ళ బ్లడ్ అయితే వాళ్ళ ఒంట్లో నుంచి అయితే వస్తుంది కదా, అలుగులు అయితే వేసుకుంటే ఆ బ్లడ్కి ఆశపడకుండా కోళ్ళైనా గొర్రెలైనా అక్కడైతే కోస్తారు. అక్కడ కొంచెం బ్లడ్ అయితే కింద పడేసి వెళ్తూనే ఉంటారు. ఇక్కడ అలుగులు వేసుకొని మళ్ళీ లింగాల కాడికి వంగ కూడా ఒక మధ్యలో మైసమ్మ అని ఉంటుంది. మైసమ్మ తల్లి అయితే దసరా రోజు అయితే అక్కడ మైసమ్మను పిల్లని యాటనైతే కట్ చేస్తారు. అక్కడ ఎవరైనా కూడా అమ్మవారికి పూజ అయితే చేసుకొని కొబ్బరికాయ అయితే కొడతారు. అక్కడ కూడా రాంగ్ అయితే బయటికి రానియలే దేవుళ్ళు. కొంచెం శాంతింపజేసి అక్కడ ఒక కోడి కొబ్బరికాయ కొట్టినాక ఇక్కడ లింగాల కాడికి అయితే వచ్చేసారు. నేనైతే అక్కడికైతే వెళ్ళలేదండి లింగాల కాడికి. ఇక్కడ బాగా ఎక్కువగా దేవుడు వచ్చేసినాక ఇలా చేస్తారు బీర్లోళ్ళు అయితే. మొత్తం బ్లడ్ తోటి అయితే చాకులతోటి కత్తులతోటి కోసుకుంటే మొత్తం బ్లడ్ అయితే వస్తుంది కదా. ఇక్కడ అయిపోయినాక లింగాల కాడికైతే పోలేదు, ఎందుకంటే నైట్ అయింది కదా. అక్కడ చీకట్లో అయితే మనం వీడియో తీసేంత క్లారిటీ కూడా ఉండదు. అందుకే ఇప్పుడే చెప్తున్నాను. అక్కడికి పోయి ఒకలో ఇద్దరు తీసి అక్కడ బావిలో దుంకేసి మనం పెట్టిన కుండనైతే తీసుకొని వస్తారు. ఆ కుండను కూడా చప్పులతోటి పాటలు పాడుకుంటూ, పాటలు అయితే పాడిర్రు, చప్పుడైతే తక్కువ చేసిర్రు. అసలు నాకు చప్పుడు ఉంటుందంటేనే దేవుడు వస్తుందని తెలుస్తుంది, ఇక్కడ దాకా వచ్చేదాకా తెలియదు. మా అత్తమ్ముండి ప్రశాంతి దేవుడు వస్తుండు కాదే అని అంటే, అవునా అత్తమ్మ అని నేను ఫస్ట్ ఫోన్ పట్టుకొని పోయి మన సబ్స్క్రైబర్స్కి అయితే చూపించాలి అని ఆ ఫోన్ పట్టుకొని పోయి వీడియో అయితే అది షార్ట్ వీడియో అయితే తీసాను, లాంగ్ వీడియో కాకుండా. ఇది బీరప్ప పండుగలో అయితే పార్ట్ 2 అండి. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్తున్నాను కదా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికన్నా ఇంకా తెలిసిన విషయాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పు చెప్పేది ఉంటే క్షమించండి, తెలిసి తెలియక ఏదైనా చెప్తే ఉంటే మన్నించండి, ఓకేనా? నాకు తెలిసిన కొన్ని బీరప్ప పండుగ గురించి విషయాలైతే మీకు చెప్పాను. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా కుర్మోల నుండి మీకు తెలిసిన ఏమైనా విషయాలు ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి. బీరప్ప పండుగ రోజు మళ్ళీ బీరప్ప పండుగ పార్ట్ 3 కూడా ఉంటుంది. నాకు తెలిసిన అన్ని ప్రతీది వీడియో తీసి మీకైతే క్లారిటీగా అయితే పెడుతున్నాను. మీకు ఎలా ఉందనేది, ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకైతే కామెంట్ చేయండి. అక్కడ అయితే అలుగులు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే లింగాలు తీయడానికైతే బావి దగ్గరికి అయితే వెళ్తున్నారు. పెద్ద బావి ఉంటుంది, వ్యవసాయం చేసే బావి అన్నట్టు. ఆ బావిలో దిగి లింగాలు తీసుకొని వచ్చి గుడికాడ పెట్టేసి గుడికాడ నుంచి వెళ్ళి అయితే మళ్ళీ గుళ్ళో గర్భగుడిలో అయితే పెడతారట. నేను గుడికాడ నుంచి వెళ్ళి వీలైతే గుడికాడ కూడా వీడియో తీసి పెడతాను, నాకు వీలైన తిరిగి పెడతాను. ఫస్ట్.